Hi, welcome to Indian youtuber Sumalini channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నాను. మా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్ మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి. ఢిల్లీలో ఓటు వేయడానికి వెళ్ళాను నేను. వెళ్ళిన తర్వాత బయటకు వెళ్దాం అనుకున్నాము, లేట్ అయిపోయింది. ఇంకా అందుకని బయట తినేసి వచ్చాము. డిఎన్డి రెస్టారెంట్ ద్వారకాలో ఉండింది అది. సడన్గా వెళ్ళాము. మార్కెట్లో సెక్టర్ టెన్ మార్కెట్లో కనిపిస్తే ఆ రెస్టారెంట్కి వెళ్ళాము. ఫుడ్ వచ్చేసి chilli chicken and French fries స్టార్టర్స్కి order పెట్టారు. పిల్లలకి French fries, chicken chilli chicken మాకు ఆర్డర్ పెట్టాము. పిల్లలు కూడా చిల్లీ చికెన్ తింటారు, అది చికెన్ సిక్స్టీ ఫైవ్ అనుకొని తినేశారు. బిల్లు వచ్చేసి రెండు వేలు అయింది. హోటల్ అయితే బాగుంది, కానీ ఫుడ్ అంతగా నచ్చలేదు. ఫుడ్ టేస్ట్ అంతగా ఏం లేదనమాట. ఇంకొకటి, నార్త్ సైడ్లో బిర్యానీ మాత్రం ఆర్డర్ చేయకూడదు. చాలాసార్లు డిసైడ్ అయ్యాం, కానీ బిర్యానీ అని మెన్యూలో చూస్తానే వెంటనే ఆర్డర్ చేసేస్తాం. నార్త్ హోటల్లో బిర్యానీ బాగుండదు అనమాట, మన సైడ్ బిర్యానీ లాగా ఉండదు. బటర్ రోటీ కర్రీ బిర్యానీ ఆర్డర్ చేసాము. బిర్యానీ అయితే అసలు టేస్ట్ ఏం బాగలేదు, కారం కారం ఉంది. అసలు బిర్యానీ లాగా కాదు, అన్నంలో కూర కలిపినట్టు ఉంటుంది అక్కడ హోటల్స్లో నార్త్ సైడ్లో. ఇక్కడ రోటీ అండ్ కర్రీ పర్లేదు, బాగుంది. తర్వాత ఇంకా వీళ్ళు జ్యూస్ తీసుకున్నారు. Water melon juice last order చేశారు. రెస్టారెంట్ వెళ్ళిన తర్వాత జ్యూస్ తాగకుండా వీళ్ళిద్దరు బయటకు రారనమాట. స్ప్రైట్, మిల్క్ షేక్, జ్యూస్ ఏదో ఒకటి తీసుకోవాలి. ఇది వచ్చేసి వాటర్ మెలాన్ జ్యూస్. టేస్ట్ అయితే బాగుంది, ప్రైస్ కూడా బాగానే ఉంది అనుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. యాక్చువల్గా అన్నం సొరకాయ కూర ఆల్రెడీ ఉంది, కానీ వీళ్ళకి ఎవరికి సొరకాయ కూర అంటే ఇష్టం లేదు, అందుకని బయట తిందాం అనుకున్నారు. కానీ ఆ హోటల్కి వెళ్ళిన తర్వాత డొమినోస్, మెక్డొనాల్డ్స్కి వెళ్ళింటే బాగుండు అనిపించింది. మొత్తానికైతే రిటర్న్ వెళ్ళిపోతున్నాం ఇంటికి. Thank you for watching our video friends. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.